స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
మనకు ప్రతిరోజు ఉండే సమయం కేవలం 24 గంటలు మాత్రమే. కానీ మీకు సమయం సరిపోవడం లేదని ఎన్నోసార్లు అనుకునే ఉంటారు. అయితే ఇప్పుడు భూమి రొటేషన్లో మార్పులు రావడంతో రోజుకు ఏకంగా 25 గంటల వైపు వెళుతోంది. అంటే మనం ఇక క్లాక్ని పగలు 12.5 గంటలు, రాత్రి 12.5 గంటలుగా మార్చుకునే సమయం ఆసన్నమైనదన్నమాట. ఈ విషయం ఇప్పుడు కొత్తగా చెబుతున్న విషయం కాదు. సరిగ్గా 6 ఏళ్ల క్రితం National Academy of Science professor Stevens Meyer తన జర్నల్లో ఆధారాలతో ఆర్టికల్ను రాసి టైం సెట్ చేయాల్సిన సమయం ఆసన్నమైనదని ప్రపంచానికి గుర్తు చేశారు. తాజాగా మ్యూనిచ్ టెక్నికల్ యూనివర్సిటీ పరిశోధనలో కూడా అదే తేలింది. అయితే అసలు భూమి ఎలా ఏర్పడింది, దాని సమయాన్ని ఎలా లెక్కగట్టారో ఓసారి చూద్దాం. భూమి విశ్వంలోని భయంకరమైన రసాయన మిశ్రమ గ్యాస్లు, దుమ్ము ధూళి కారణంగా 460 కోట్ల ఏళ్ల క్రితం ఏర్పడింది. భూమి ఏర్పడ్డ తర్వాత దానిపై ఏర్పడిన వాతావరణ పరిస్థితులలో రొటేషన్ మొదలైంది. ఎందుకంటే గ్రావిటీ ఏర్పడింది. ఈ గురుత్వాకర్షణ శక్తే భూమిని కాపాడింది. లేదంటే ఎప్పుడో వేరే గ్రహాలతో ఢీకొట్టి పేలిపోయేది. విసిరేసినట్లుగా సౌర కుటుంబంలోకి వచ్చి పట్టడం వల్ల భూమి ఇన్ని కోట్ల ఏళ్లైనా నిలబడింది. లేదంటే మాత్రం భూమి ఉండేది కాదు, మనుషులమైన మనము ఏర్పడేవారం కాదు. అయితే భూమికి ఉన్న విపరీతమైన గురుత్వాకర్షణ శక్తి కారణంగా చందమామ కూడా అలా కక్షలో తిరుగుతూ ఉంది. లేదంటే చందమామ కూడా ఎక్కడో విసిరేయబడి మనకు కనిపించేది కాదు. ఇక చందమామ గురుత్వాకర్షణ శక్తి ప్రభావం కూడా భూమిపై ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే మీరు నిండు పౌర్ణమి రోజున సముద్రం దగ్గరకు వెళ్ళండి, అలల దాటి మీకు విపరీతంగా ఉంటుంది. అది చంద్రుడి గ్రావిటీ వలనే. అయితే ఇక్కడ విషయం చెప్పుకోవాలి. మనం ఇప్పుడు చూసే చంద్రుడు భూమికి ఒకప్పుడు చాలా దగ్గరగా ఉండేవాడు. అందుకే భూమి వేగంగా తిరిగేది. సరిగ్గా 140 కోట్ల ఏళ్ల క్రితం భూమిపై ఒకరోజు సమయం ఎంతో తెలుసా? కేవలం 18 గంటల 41 నిమిషాలు మాత్రమే. చివరకు డైనోసార్ల కాలం వరకు కూడా రోజుకు 23 గంటలు మాత్రమే ఉండేది. కానీ చంద్రుడు ఏడాదికి 3.82 సెంటీమీటర్ల దూరం జరుగుతున్నాడని సైంటిస్టులు గుర్తించారు. దీంతో భూమి రొటేషన్లో వేగం తగ్గింది. అందువల్ల పగలు రాత్రి సమయాలు పెరిగాయి. అలా మనం భూమి తన చుట్టూ తాను తిరగడానికి పూర్తయ్యే ఒక రొటేషన్కు పట్టే కాలం 24 గంటల కాలాన్నిగా రోజుగా చెప్పుకుంటున్నాం. అదే సూర్యుడిని చుట్టూ తిరగడానికి పట్టే కాలాన్ని 365 రోజులు లేదా ఏడాదిగా పిలుచుకుంటున్నాం. అయితే భూమి ఎప్పుడూ ఒకే తీరున గీత గీసినట్లుగా సూర్యుడి చుట్టూ తిరగదు. సూర్యుడు కూడా ఒకే తీరున తిరగడు.
కానీ గ్రావిటీ వలన సూర్యుడు భూమి ఓ కొలబద్ధమైన దూరాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటాయి. అందుకే ఫిక్స్డ్గా ఏడాది కాలాన్ని మనం నిర్ణయించుకున్నాం. అయితే సరిగ్గా 20 ఏళ్ల కోట్ల క్రితం నుంచి రోజుకి 24 గంటలే భూమిపై ఉంటుంది. కానీ ఇప్పుడు చంద్రుడు దూరం జరిగాడు, భూమి తిరగడంలో వేగం తగ్గింది, భూమిపై వాతావరణ మార్పులు మొదలయ్యాయి. అలాగే మనం ఇప్పుడు కాలాల్లో కూడా మార్పులు చూస్తూ ఉన్నాం. దూరం పెరిగింది కాబట్టి మనం 24 గంటల సమయాన్ని పొడిగించుకోవాలని సైంటిస్టులు గుర్తు చేస్తున్నారు. ఎందుకంటే మన భూమిపై గీసిన ఊహాజనిత రేఖ ఆధారంగా పగలు రాత్రిని కొలుచుకుంటున్నాం. అంటే సూర్యకాంతి భూమి మీద పడ్డప్పుడు వెలుగు ఉండే చోటు పగలు, చీకటి ఉండే భూమి వెనుక భాగం రాత్రి. అంటే మనకిప్పుడు పగలైతే వెనుక భాగంలో అమెరికా ఉంది కాబట్టి సూర్యకాంతి ఉండదు కాబట్టి అక్కడ చీకటి, వారికి రాత్రి అయితే ఇక్కడ పగలు. అయితే వాస్తవానికి ఒక ఏడాదికి 365.242190 రోజులని ఖచ్చితమైన లెక్క ఎప్పటికే ఉంది. అంటే ఏడాదికి 2 గంటలు అదనంగా తీసుకోవాల్సి ఉన్నా కూడా తీసుకోవడం లేదు. అంటే ఏడాది తక్కువగానే వేసుకుంటున్నాం. దీన్ని బ్యాలెన్స్ చేసేందుకు లీప్ ఇయర్లో 365 రోజులు ఏర్పాటు చేసుకున్నామన్నమాట. కానీ ఇప్పుడు రోజుకు 25 గంటల టైం సెట్ చేయాలని తాజాగా మ్యూనిక్ టెక్నికల్ యూనివర్సిటీ ప్రొఫెసర్లు కూడా చెబుతున్నారు. వాస్తవానికి భూమి తిరగడాన్ని మనం చూడలేం. అంతెందుకు, రోదసీల్లోకి వెళ్లే వ్యోమగాములు కూడా భూమి తిరగడాన్ని కంటితో చూడలేరు. అంత మెల్లిగా తిరుగుతుందన్నమాట. పైగా చాలా దూరం ఉండడం వల్ల అసలు తిరుగుతున్నట్లు అంతరిక్షం నుంచి కూడా కనిపించదు. అయితే జర్మనీ శాస్త్రవేత్తలు మాత్రం భూమి రొటేషన్ను ఖచ్చితంగా కొలిచేందుకు కొన్నేళ్ల క్రితం రింగ్ లేజర్ పద్ధతి ద్వారా భూభ్రమణాన్ని లెక్కగడుతున్నారు. ఈ రింగ్ లేజర్లను భూమి లోపల నుంచి బయటకు ఉత్తర దక్షిణ ధృవాల వద్ద ఏర్పాటు చేసి వాటి ద్వారా లెక్కగట్టే పరిశోధన మొదలుపెట్టారు. గత కొన్నేళ్లుగా భూమి వేగం మెల్లిగా తగ్గడం గమనించారు. భూమధ్య రేఖ దగ్గర 15 డిగ్రీల కోణంలో గంటకు తిరుగుతుందనుకుంటే దాని ఫ్రీక్వెన్సీ 348.5 హెర్ట్జ్లుగా నమోదైంది. ఆ తర్వాత మెల్లిగా ఒక హెర్ట్జ్లో 10 లక్షల వంతు వేగం తగ్గుకుంటూ రావడం గమనించారు. అంటే కొన్ని కోట్ల ఏళ్ల నుంచి ఈ వేగం తగ్గుతూ వస్తుంది. కాబట్టి మనం 24 గంటల నుంచి 25 గంటల సమయానికి వెళ్ళినట్టే. ఎందుకంటే వేగం తగ్గిందంటే ఒకసారి తన చుట్టూ తాను తిరిగే సమయ వేగం కూడా 25 గంటలుగా మారిపోయింది. కాబట్టి రోజుకు 25 గంటలని చెబుతున్నారు శాస్త్రవేత్తలు. ఇక భూమి ఏర్పడ్డ కొత్తలో రోజుకు కనీసం 10 గంటల సమయం మించి ఉండకపోవచ్చు. కానీ మనకు కేవలం అంచనాలు 140 కోట్ల ఏళ్ల నుంచే ఉన్నాయి. అప్పటికి రోజుకు 18 గంటలు మాత్రమే. అంటే కేవలం 18 గంటల్లోనే ఓ రౌండ్ వేసేది భూమి. మెల్లిగా భూ ఉపరితలంపై కూడా వాతావరణ మార్పులు, గ్రావిటీలో మార్పులు, వాయువుల్లో మార్పులు, చంద్రుడు దూరం జరగడం, ఇలా ఎన్నో కారణాల వల్ల భూమి తిరగడం స్లో అయ్యింది. కాబట్టి ఇక మనం ఇప్పుడు కాకపోయినా సరే మరో 25 లేదా 50 ఏళ్లకు మాత్రం ఖచ్చితంగా ఈ భూమిపై ఉండే సైంటిస్టులు మాత్రం రోజుకు 25 గంటలు చేస్తారు అనడంలో సందేహమే లేదు. సరే, మరి చందమామ ఏడాదికి 3.82 సెంటీమీటర్ల దూరం జరుగుతుంది కదా, ఇది వరకు మనం చెప్పుకున్నాం. మరి అలాగే దూరం వెళ్ళిపోతుందా? అలా వెళ్ళి గ్రావిటీలో నుంచి శూన్యంలోకి విసిరేయబడుతుందా అంటే మాత్రం కాదు అంటున్నారు సైంటిస్టులు. చందమామకు కక్షలో తిరిగే సమయంలో భూ గ్రావిటీ ఒక స్థిరత్వం వచ్చే వరకే, అంటే ఇక చందమామ దూరం జరగకుండా ఆగిపోతుందన్నమాట.
అలా భూ గ్రావిటీ పరిధిలోనే ఉంటుందంటున్నారు సైంటిస్టులు. ఈ విషయంపై ఇప్పటికే ప్రధానంగా చర్చ జరుగుతోంది. అయితే భూమి రొటేషన్ కొలిచేందుకు స్టాండర్డ్ సైంటిఫిక్ మెథడ్ లేకపోవడంతో దానిపై దృష్టి పెట్టడం లేదు. భవిష్యత్తులో అది కూడా సాకారమవుతుంది. మనిషి రోజుకు 24 గంటల నుంచి 25 గంటలకు వెళ్ళిపోతాడు అనడంలో సందేహమే లేదు. కాబట్టి వచ్చే అతి కొద్ది ఏళ్లలోనే రోజుకు 25 గంటల సమయం కేటాయించబడుతుంది. ఆ లెక్కన చూసుకుంటే మనిషి సగటున జీవితం 100 ఏళ్ళు అంటాం కదా, అది కూడా ఖచ్చితంగా తగ్గిస్తారు, తగ్గుతుంది కూడా. ఈ ఇన్ఫర్మేషన్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.